అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి జై భీమ్, జై హింద్.
జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మార్చి ఏడు నుంచి పదో తేదీ వరకు ఏర్పాటు చేసినటువంటి శిక్షణా తరగతులు ఏర్పాటు చేసిన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షులు బైరి నరేష్ అన్నకు, అదేవిధంగా కోఆర్డినేటర్ సుజాతక్కకు నా ప్రత్యేక జైభీములు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవాలని చూస్తారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తూ ఉంటారు, విలాసాల కోసం పనిచేస్తూ ఉంటారు. కానీ మన బైరి నరేష్ అన్న సుజాతక్కలు అజ్ఞానమైన సమాజాన్ని, అజ్ఞానంతో నిండిన సమాజాన్ని విజ్ఞానవంతం చేయడానికి, హక్కుల కోసం, స్వేచ్ఛ కోసం మనలాంటి భావజాలం ఉన్న ప్రతి ఒక్కరిని ఏకం చేసి మరో కొత్త సమాజాన్ని నిర్మించాలని ప్రయత్నం చేస్తున్నందుకు సుజాతక్కకు, బైరి నరేష్ అన్నకు మనందరి తరఫున ప్రత్యేకంగా జై భీమ్, జై హింసాన్. నా పేరు గడుగు మహేందర్. నేను నా వృత్తిరీత్యా ఐఈఆర్పిగా పనిచేస్తున్నాను. Inclusive education resource person contract బేస్లో పనిచేస్తున్నాను. నాది ఆదిలాబాద్ జిల్లా. మా టీం పేరు ఇప్పుడే పెట్టా, ఇంత టీం పేరు పెట్టలే, విప్లవ స్వేచ్ఛ అని టీం పేరు. మా పేరు విప్లవ స్వేచ్ఛ. విప్లవం చేస్తాం, స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం మార్పు చేస్తామని మా టీం పేరు విప్లవ స్వేచ్ఛ. మా టీం మెంబర్స్ ఉలేష్ గారు, ప్రతి ఒక్కరికి ప్రత్యేకత ఉంది. ఉలేష్ గారు తిను కర్ణాటక రాష్ట్రం నుండి, బళ్ళారి జిల్లా నుండి అంబేద్కర్ భావజాలం కోసం, మూఢనమ్మకాల నిర్మూలన కోసం, సమాజాన్ని చైతన్యం చేయడం కోసం ఎక్కడికైనా వచ్చి నేను ఫైట్ చేస్తా, వాళ్ళతో ఉంటాని. నేను ఒక బ్యాచిలర్, ఎంకామ్ బిఎడ్ చేసిన ఈయన అక్కడి నుండి వచ్చి ఈ ఉద్యమానికి నా వంతు తోడు ఉంటుందని చెప్పేసి, ఎల్లవేళ ఉంటాయని చెప్పేసి ఈయన బళ్ళారి నుండి వచ్చాడు. అదేవిధంగా ప్రీతి మేడం, మేడంకు ప్రత్యేకత ఉంది. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి అన్నట్టు మేడం వాళ్ళ మదర్ బ్రాహ్మిన్స్, అంటే ఆదర్శ వివాహం అమ్మా నాన్నలది. అంటే ప్రతిదీ మాట్లాడుకోవాలి ఎవరి కుటుంబం అనంతరం ఒకరి నుంచి ఒకరు దాన్ని ఆదర్శంగా తీసుకోవాలంటే సమాజంలో చెడునే చూస్తాం, మంచి కూడా చాలా ఉన్నాయి, అన్ని బ్రాడ్గా తీసుకునే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. మేడం వాళ్ళ పేరెంట్స్ ఆదర్శ వివాహం, వాళ్ళ నాన్న తమిళ్, వాళ్ళ హస్బెండ్ విజయ్ సార్ గారు మలయాళీ, వాళ్ళు madam Khammam district house wife. వాళ్ళ సార్ వాళ్ళ మోటివేషన్ వల్ల ఈరోజు మనందరి మధ్యలో ఉండి ఎంఎన్ఎస్ పోరాటంలో నేను కూడా ఉంటా అని చెప్పి ప్రీతి మేడం వచ్చినందుకు ప్రీతి మేడంకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాజు గారు, ఈయన వృత్తిరీత్యా డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఈయనది నాగర్ కర్నూలు జిల్లా. తను రాజేష్ గారు ఒక పాట ఉంటది, అంటే దేవుళ్ళని మొక్కితే మన సమస్యలన్నీ తిరుగుతాయి, తీరిపోతాయి, ఆ అనారోగ్యం అయితే దేవుణ్ణి మొక్కితే తగ్గుతాయని చెప్పేసి అంటారుగా. మొక్కి మొక్కి నొసలి అరిగిపోయారా అంటే బండను మొక్కితే మంచి జరుగుతుంది, ఇంకా కొండనే మొక్కుతా అన్నట్టు మన రాజు గారు వాళ్ళ నాన్నకు అనారోగ్యం పాలైతే ఆయన ఎన్నో హాస్పిటల్ తిరిగితే కాకుంటే వాళ్ళ ఇంటి వాళ్ళు, ఊరు వాళ్ళు, అరే దేవుడు ఇది చేయాలా ఇది చేయాలని చెప్తే వేల డబ్బులు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళ నాన్నను అయినా బతికించుకో, ఇన్ని దేవుళ్ళు చేసినా ఇన్ని పూజలు చేసినా నాన్న తండ్రిని బతికిన ఈ దేవుడు నాకెందుకు అని చెప్పేసి ఆయన ఆయన ఇంట్లో ఉన్న ఫోటోలు అన్నింటినీ బయటకు పడేసి చైతన్యం తేవాలా, దేవుళ్ళతో కాదు మనం అంటే జ్ఞానం రావాలని చెప్పేసి ఒక మూఢనమ్మకంలో ఫ్యామిలీ సమాజం ఉన్నదని చెప్పేసి ఆయన ఇంట్లో ఉన్న ఫోటోలు అన్ని బయటకు పెట్టేసి Bairi Naresh అన్న ఉద్యమంలోకి వచ్చిండు. ఆ ఆయన డ్రైవర్గా పనిచేస్తూ ఈ ఉద్యమానికి ముందుండి సమాజాన్ని చైతన్యం చేస్తున్నందుకు రాజు గారికి కూడా నా ప్రత్యేక జైభీములు. అదేవిధంగా జనార్దన్ గారు, ఈయన వికారాబాద్ జిల్లా, ఈయన కూడా ఒక ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నారు. ఇక్కడనే హైదరాబాద్లో మహంకాళి దగ్గర పనిచేస్తా ఉన్నారు. జనార్దన్ గారు బీసీ కమ్యూనిటీ అయ్యి సమాజానికి ఒక ఆదర్శంగా ఉండాలి, సమాజానికి ఒక మార్పు చూపెట్టాలని చెప్పేసి తను ఒక ఎస్సీ అమ్మాయిని ఆదర్శ వివాహం చేసుకొని ఈ సమాజంలో కులాలు మతాలు లేవు, ఆ మనుషులందరూ సమానమే అని చెప్పేసి మనకు ఇండికేషన్ ఇచ్చారు. వికారాబాద్ చెందిన జనార్దన్ గారు ఆయన ఫిజిక్స్ టీచరు. ఆయన ఎలా ఆలోచన ఈ మూమెంట్ లోకి ఎందుకు వచ్చారంటే, నేను ఒక ఫిజిక్స్ టీచర్ గా పనిచేస్తున్నాను అంటే ప్రతిదీ సైంటిఫిక్ గా, అంటే ఏది నిజమా అబద్ధమా అనేది సైంటిఫిక్ గా ఆలోచించి ఈ సమాజంలో సైంటిఫిక్ టెంపర్ రావాలని చెప్పేసి ఈ జనార్దన్ గారి ఉద్యమంలోకి వచ్చినందుకు జనార్దన్ గారికి కూడా నా ప్రత్యేక జైభీములు. అదేవిధంగా మా టీం మెంబర్ అరవింద్ గారు వనపర్తి జిల్లా నుంచి వచ్చారు. అరవింద్ గారు ఆయన ఒక gazetted officer, agriculture officer, M A O mandal agriculture officer. ఆ తను ఈ సమాజంలో జరుగుతున్న అంటరానితనాన్ని, అంటే తన గురువులు అంతకుముందు బ్రాహ్మిన్స్ టీచర్స్ ఉన్నప్పుడు స్కూల్లో ఒక రకంగా ఉండే, ఇంటికి వెళ్తే గానీ అంటే ఈ కులాలు అనే అంటే అంతరాలు ఇవన్నీ చూసి, అంటే సమాజంలో ఎంత చదువుకున్నా గానీ కులం అనే సాకుతోని మళ్ళీ మనుషుల్ని మనుషులుగా చూస్తలేరని తను కూడా తన ఉద్యోగం చేస్తూనే అన్ని ఉన్నప్పటికీ డబ్బులు ఉన్నాయి అన్ని ఉన్నాయి కానీ సమాజంలో ఈ మార్పు కోసం నేను కూడా నా వంతు ప్రయత్నం చేయాలని ఈ రోజు మన మధ్యలో వచ్చినందుకు అరవింద్ సార్ కూడా నా ప్రత్యేక జైభీములు. Thank you అండి. నేను ఈ ఉద్యమానికి నేను నా పని నేను చేసుకుంటూ కూడా నేను Bairi Naresh అన్నతో ఇలాంటి ఉద్యమాలు ఎవరు చేసినా వారందరికీ తోడుగా ఉంటానని, మీరందరూ మనందరం ఒక కుటుంబంగా ఐక్యంగా ఉండాలని. జై భీమ్, జై కిసాన్.